నమస్తే అండి, నేను ఇప్పుడు celebritiescollections నుంచి షైనింగ్ సిల్క్ శారీస్ చూపిస్తున్నాను. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. బ్లూ కలర్ కి మెరూన్ కలర్ బార్డర్ వచ్చింది. పైన చిన్న బార్డర్, కింద పెద్ద బార్డర్ ఇలా వస్తుంది. దీనికి బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు, పళ్ళు ఇలా వస్తుంది. ఈ చీరను నేను డిస్కౌంట్ లో అమ్మేయాలని అనుకుంటున్నాను. ఇదొక డిజైన్. మూడు చీరలు వచ్చి 600 రూపాయలు మాత్రమే. ఈ డిజైన్ ఇలా వస్తుంది. కంపల్సరీ మూడు చీరలు తీసుకోవాల్సి ఉంటుంది. మూడు చీరలు 600 రూపాయలు ఇలా వస్తుంది. ఇది పళ్ళు. షిప్పింగ్ ఛార్జ్ ఉంటుంది. ఇది బ్లౌజ్. ఇవన్నీ లైట్ వెయిట్ sarees. ఈ చీర ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు, పళ్ళు ఇలా వస్తుంది. మూడు చీరలు 600 రూపాయలు మాత్రమే. ఇది ఒక డిజైన్. ఇవన్నీ డిస్కౌంట్ సేల్లో అమ్ముతున్న చీరలు. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు.
రీసెల్లర్స్ కి కేవలం 150 రూపాయలు మాత్రమే పడుతుంది. మన దగ్గర చాలా స్టాక్ ఉంది, ఎంత కావాలంటే అంత సప్లై చేయగలము. ఇది ఒక design, white and red colour combination లో వచ్చింది. ఇలా వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. మూడు చీరలు 600 రూపాయలు మాత్రమే. ఇదో డిజైన్, షిప్పింగ్ ఉంటుంది. ఇది పళ్ళు, పళ్ళు ఇలా షార్ట్ పళ్ళు ఇచ్చాడు. బ్లౌజ్ దీనికి వేరే ఇచ్చాడు, నేను సెట్ చేసి పంపిస్తాను. ఇదో డిజైన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు, దీనికి కూడా బ్లౌజ్ విడిగా ఇచ్చాడు, నేను సెట్ చేసి పంపిస్తాను. మూడు చీరలు 600 రూపాయలు మాత్రమే. ఈ డిజైన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ వేరే వచ్చింది, నేను దాన్ని సెట్ చేసి పంపిస్తాను. రీసెల్లర్స్కి అయితే కేవలం 150 రూపాయలు మాత్రమే. మినిమం 20 చీరలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇదో డిజైను ఇలా వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. ఇవన్నీ 300 రూపాయలకి అమ్మిన చీరలే. ఇప్పుడు ఇవి క్లియరెన్స్ సేల్లో డిస్కౌంట్లో 200 రూపాయలకి మాత్రమే. అంటే మూడు చీరలు కంపల్సరీ తీసుకోవాలి. మూడు చీరలు 600 రూపాయలకి ఇస్తున్నాం.
ఇది పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ పర్టిక్యులర్ గా ఇవ్వలేదు, చీరలోనే బ్లౌజ్ వస్తుంది. ఇది ఒక డిజైన్. ఈ డిజైన్ ఇలా వస్తుంది. అన్ని కూడా మంచి షైనింగ్ తో ఉండి లైట్ వెయిట్ sarees. ఇది పళ్ళు. ఏ డిజైన్ కా డిజైన్ చాలా యూనిక్ గా ఉంది. ఇది బ్లౌజ్. మూడు చీరలు 600 రూపాయలు మాత్రమే. రీసెల్లర్స్కి అయితే 150 రూపాయలు మాత్రమే. కనీసం 20 చీరలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇదో డిజైన్. ఇది పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ శారీలోనే వచ్చింది. ఇదో డిజైన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్. ఇదో చీర. ఈ కాంబినేషన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు. ఏ చీరలైనా మూడు చీరలు 600 రూపాయలు. కనీసం 3 చీరలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇది బ్లౌజ్. ఇదో చీర. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు. దీని బ్లౌజ్ వేరే వచ్చింది, నేను సెట్ చేసి పంపిస్తాను. ఇది ఒక డిజైన్ ఇలా వస్తుంది. ఇది ఒక డిజైన్. ఇందులో ఏది కావాలైనా ఏది కావాల్సిన స్క్రీన్ షాట్ తీయండి, తీసి నాకు పంపించండి. ఇది ఒక డిజైన్.
ఇది ఒక డిజైన్ ఇలా వస్తుంది. ఇది ఒక డిజైన్ ఇలా వస్తుంది. ఇది ఒక డిజైన్ ఇలా వస్తుంది. ఇదో డిజైన్ ఇలా వస్తుంది. ఇది ఒక డిజైన్ ఇలా వస్తుంది. అన్నీ కూడా విత్ బ్లౌజ్ sarees. ఈ డిజైన్ ఇలా వస్తుంది. మూడు చీరలు 600 రూపాయలు మాత్రమే. ఇది ఒక డిజైన్ ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, నచ్చిన చీరలు స్క్రీన్ షాట్ తీసి నాకు పంపించండి. ఇది వర్లీ ప్రింట్ లో వచ్చింది. ఇందులో ఏది కావాలన్నా మూడు చీరలు సెలెక్ట్ చేసుకొని నాకు పంపించండి. మూడు చీరలు కేవలం 600 రూపాయలు మాత్రమే. గిఫ్ట్గా ఇవ్వడానికి కూడా చాలా బాగుంటాయి. అన్ని విత్ బ్లౌజ్ sarees. నా వీడియో చూసినందుకు చాలా thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి. ఒక లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. నమస్తే.